హలో, నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్లో ఈరోజు మనం కర్బూజాతో చల్ల చల్లని జ్యూస్ చేసుకుందామా? మన వేసవికాలం ఈ తాపానికి అప్పుడప్పుడు కడుపులో చల్లగా కొంత జ్యూస్ పడితే చాలా అద్దరిపోద్దండి బాబు. ఒకసారి ట్రై చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి బాబు. ఇలా మనం కర్బూజా కాయల్ని వెరైటీగా చేద్దాం. దీన్ని ఒక గ్లాసులా ఉపయోగించుకుందాం. అంటే ఒక డొల్ల ఒక చిప్పలాగా మనం పాడేయకుండా ఓపికగా మనం చేసుకోవాలన్నమాట. స్పూన్లు కింద పెట్టానని ఏమనుకోవద్దు, కింద నేను కడిగేసుకుని శుభ్రంగానే ఉంచుకున్నాను. సో నీట్గానే ఉంది. చూసారు కదా, మనం ఒక్కొక్క కర్బూజాని ఎలాగా నీట్గా కట్ చేసుకుంటున్నామో చూడండి. లోపల మనం ఆ గింజలు ఒక దాంట్లో తీసేసుకుని, కాయని చూసారు కదా నేను ఎలా కడుక్కుంటున్నానో, దాంట్లో నేను జ్యూస్ పోసుకుంటాను కాబట్టి శుభ్రంగా కడుక్కుంటాను. ఆ కాయని కూడా నేను శుభ్రంగా కడుక్కుంటాను అనమాట. చూసారు కదా ఒక్కొక్క కాయని నేను ఎలా తీస్తున్నానో. ఫస్ట్ మనం ఒక గరిటె పెట్టి ఇలా తిప్పి దానిలో ఉన్న గింజలు తీసేయాలన్నమాట. ఒబ్బడిగా తీసేసుకుని పక్కన వేసుకోండి, ఎందుకంటే కర్బూజా గింజలు వాడుకుంటారు, లేదంటే విత్తనాల కింద వాడుకోవచ్చు, లేదంటే మనం కొంతమంది జ్యూస్లో వేసుకుని జ్యూస్ చేసుకుంటారు, అలా కూడా బాగుంటుందన్నమాట. ఎలా చేసుకున్నా జ్యూస్ అనేది అదిరిపోతుందండి. ఈ వేసవికాల తాపానికి ఈ కూల్ కూల్ కూల్గా ఐస్ క్రీమ్లా చేసుకున్న, జ్యూస్లా చేసుకున్న, ఏదైనా చల్లగా వేసుకుంటే పొట్టలో ఆహా, ఎనర్జీకి ఎనర్జీ, ప్రోటీన్స్కి ప్రోటీన్స్. తర్వాత మనం ఇది తాగడం వల్ల చలవ చేస్తుంది అనమాట బాడీ. ఏ బిర్యానీ తిన్నా, లేదంటే ఏదైనా వేడి చేసే పదార్థాలు తిన్నా, చికెను, రొయ్యలు ఇలాంటివి, గోంగూర ఇవి ఏమి తిన్నా మనకి వేడే కాబట్టి బాడీకి ఇలాంటివి ఒక్క గ్లాస్ తాగితే చాలా అంటే చాలా కూల్గా ఉంటుందన్నమాట. చూసారు కదా నేను ఒబ్బడిగా తీసుకుంటున్నాను, అది లోపలంతా వచ్చేస్తుందండి గుంజు. మనం మనసు పెట్టి చేస్తే డెఫినెట్గా చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఎలా అంటే అలా వచ్చేస్తుంది. లోపల బాగా పండింది కదండి. ఇది చూస్తుంటే జ్యూస్ మనసు లాగియో. <laughs> ఒక ప్లేట్లో మనం ఇలాగా గీరుకుని కోరుకుని ఒక సైడ్ వేసేసుకుంటున్నాను అనమాట. మంచిగా తీసేసుకున్నాను. ఇంకా ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు, లేదంటే ఆ జ్యూస్తో పాటు గోక్కుని తాగేయచ్చు. అంత బాగుంటుందని నేను ఉదాహరణగా చెప్తున్నాను అనమాట. సో చూసారు కదా, గింజలలో జ్యూస్ కూడా నేను వదులుతలేదు, అది కూడా అందులో జ్యూస్ వస్తుంది. సో చూసారు కదా ఎంత జ్యూస్ వచ్చిందో. మనం ఇది కూడా వేస్ట్ చేయకూడదు. దాని తర్వాత మనం ఏదైతే కర్బూజాకాయలు ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం ఒక ప్లేట్లో. దాని తర్వాత షుగరు, ఈ వాటర్లో మనం షుగర్ వేసుకోవాలి. ఇలా కర్బూజాని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలని మీకు నేను చూపిస్తున్నాను అనమాట. సో దాని తర్వాత మనం ఈ మిల్క్ పౌడర్ చాలా తీయగా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక ప్యాకెట్ వేసుకోండి. మా భవ్య పక్క నుంచి అడుగుతుంది, అమ్మ నాకు కూడా కావాలని. నేను టేస్ట్ చూశాను, చాలా కమ్మగా తీయగా ఉందండి. షుగర్ కూడా చూసుకుని వేసుకోండి. షుగర్ ఎక్కువ వేస్తే మళ్ళీ, ఎందుకంటే మన కర్బూజాలో స్వీట్ ఉంటుంది కాబట్టి మనకి షుగర్ ఎక్కువ అవసరం లేదు. మనం చూసుకుని స్వీట్నెస్ ఎంత కావాలంటే అది అంత వేసుకోండి. ఇలా ఐస్ క్యూబ్స్ మనం ఫ్రిడ్జ్లోని పెట్టుకుంటే మనకి ఇలాంటివి డీమార్ట్లో దొరుకుతాయి, చాలా బాగుంటాయి డైమండ్ షేప్లో. మనం దీంట్లో వేసేసుకుంటే జ్యూస్లోని cool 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 juice ready అయిపోతుంది, కర్బూజా జ్యూస్. మనం ఇంకా మిక్సీ కొట్టలేదండి, మిక్సీ కొట్టే పని ఒకటి ఉంది. మనం మిల్క్ ప్యాకెట్ కూడా ఒకటి వేసేసాము. చూసారు కదా, మిల్క్ పాలు, నేను పాలు ఒక ప్యాకెట్ వేస్తున్నాను, హాఫ్ లీటరు వేసేసి మనం ఏదైతే ఉందో కర్బూజా ముక్కలు, ఈ షుగరు, పాలు, పాల పౌడరు ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టాలన్నమాట. కొట్టుకోవడం, పోసుకోవడం, మిక్సీ కొట్టడం, పోయడం, మిక్సీ కొట్టడం, పోయడం, మిక్సీ కొట్టడం, పోయడం, <laughs> mixing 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 mixing. మరి జ్యూస్కి ఆ మాత్రం మిక్సీ కొట్టకపోతే ఎలాగ చెప్పండి. సో మనం ఏదైతే ఉందో మొత్తం మిక్సీ కొట్టేసాం. తర్వాత మిగతా ఐస్ క్యూబ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా నేను వేసేసాను అనమాట. షుగరు ఒక కప్పుడు వేసుకున్నాను, కరెక్ట్గా సమపాళ్ళలో సరిపోయింది మన జ్యూస్కి. ఎందుకంటే ఆల్రెడీ స్వీట్నెస్ మన కర్బూజా కాయలో స్వీట్ ఉంది, చాలా అంటే చాలా స్వీట్ ఉంది. చూసారు కదా, మనది కూల్ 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 కూల్. దీన్ని ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ వేసుకుని కస్టర్డ్ మిల్క్, కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే ఐస్ అయిపోతుంది. చూసారు కదా, మనం ఏదైతే కర్బూజాకాయని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నామో దాంట్లో ఈ జ్యూస్ పోసుకుని ఫ్రిడ్జ్లో కొద్దిసేపు పెట్టుకుని తాగితే ఉంటుందండి. జీవితానికి ఇంకేం కావాలి చెప్పండి. ఈ వేసవి కాలంలో, ఈ వేసవికాల తాపానికి ఇలాంటి కూల్ కూల్ జ్యూస్ తాగితే అద్భుత, అద్దరిపోతుంది అంతే. ఇందులో మనం స్ట్రా వేసుకుని తాగితే అదిరిపోతుంది, లేదంటే స్పూన్ వేసుకుని టేస్ట్ చూసుకుంటే వాహ్ అనాల్సిందే. చూసారు కదా, నేను షుగర్ చూసుకున్నాను, పర్ఫెక్ట్గా ఉంది, అద్దరిపోయిందనమాట. ఒక గ్లాసు అందరూ ఇలా తాగుతూ ఉంటే వావ్ అనాల్సిందే. ఇంకెందుకండి మీరు లేటు, మీరు కూడా ఒకసారి తెచ్చుకుని ఇంత సింగినాదం జీలకర్ర వద్దనుకుంటే మీరు మామూలుగానే మిక్సీ కట్టుకుని గ్లాస్లో పోసుకొని తాగొచ్చు. చూసారు కదా, మీకు నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. చూడండి నేను ఎలా పోసుకుని రెడీగా ఉంచుకున్నానో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చుట్టాలు ఎవరికైనా అలా ఇచ్చినా కొత్తగా వెరైటీగా బాగుంటుందన్నమాట. Thanks for watching.